Hello friends, today practice bits sense organ జ్ఞానేంద్రియాలు చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. చూసిన వారు తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలా ఇంపార్టెంట్ బిట్స్ చూడండి. ఫస్ట్ బిట్ జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాల్లో మొదటి ఫస్ట్ బిట్, మానవుని కంటిలో ఉండే కండరాల సంఖ్య. కండరాల సంఖ్య అంటే ఇక్కడ మనకి ఎన్ని వస్తాయి అంటే సిక్స్ వస్తాయి. జతలు అన్నప్పుడు త్రీ వస్తాయి. Answer C is the correct. కంటిలో ఉండే మూడు పొరల్లో వెలుపల పొర ఏంటిది? ఇక్కడ మూడు పొరలు, మనకి మూడు పొరలు సీక్వెన్స్ తెలిసి ఉండాలి. ఫస్ట్ది బయట ఉండే దృఢస్థరం, నెక్స్ట్ రక్తపటలం, నెక్స్ట్ థర్డ్ది నేత్రపటలం, ఇది లోపల ఉంటుంది. ఇవి మూడు పొరలు. అంటే ఎన్ని పొరలు ఉంటాయి టోటల్గా అంటే త్రీ పొరలు ఉంటాయి. కనుపాప వెనుక ఉండే భాగం, కనుపాప వెనుక ఉండేది కటకం. కటకం అనేది కనుపాప వెనుక భాగంలో ఉంటుంది. తారక కాదు, నేత్రపటలం కాదు. కటకం తర్వాత ఇవి కాచవత్ కక్ష అనేది ఉంటుంది. నెక్స్ట్ కంటిలో ఎన్ని రకాల కణాలు ఉంటాయి? ఎన్ని రకాల కణాలు ఉంటాయి? రెండే ఉంటాయి. ఏంటి? Rods and cones, two types. దండ కణాలు, శంకు కణాలు కంటిలో ఏ నిష్పత్తిలో ఉంటాయి? ఇక్కడ ఫస్ట్ ఏ కణాలు అడుగుతుంది చూడండి. దండ కణాలు. దండ కణాలు అనేవి ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. శంకు కణాలు అనేవి కోన్స్ అనేవి తక్కువగా ఉంటాయి. రాడ్స్ ఎక్కువగా ఉంటే కోన్స్ తక్కువగా ఉంటాయి. దాన్ని బట్టి మనం చూసుకోవాలి. దండ కణాలు ఎక్కువగా ఉన్నాయి, దండ కణాలు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే శంకు కణాలు వన్ పర్సెంటేజ్ ఉంటాయి. నెక్స్ట్ రాడ్స్ను ఉత్పత్తికి ఏ విటమిన్ అవసరం? రొడాప్సిన్కి. సరే, రొడాప్సిన్ ఉత్పత్తికి ఏ విటమిన్? రొడాప్సిన్ అంటే ఎక్కడ ఉంటుంది? ఇది మనకి కంటిలో ఉన్నటువంటి ఈ కణాల్లో ఉంటుంది. ఈ కణాలు దేనికి యూజ్ అవుతాయి చూడటానికి అంటే కంటిలో ఉండే విటమిన్ ఏంటిది? కంటికి అవసరమైనది విటమిన్ ఏ. కంటిలోనే శంకు కణాల్లో ఉండే వర్ణ పదార్థం ఏంటిది? ఇక్కడ కంటిలో ఉండే శంకు కణాలు, శంకు కణాలు అంటే కోన్స్. కోన్స్లో ఉండేటువంటి కణాలు ఏంటిదంటే మనకి వర్ణ పదార్థం ఐడాప్సిన్. అదే రాడ్స్లో అయితే రొడాప్సిన్, రాడ్స్లో అయితే రొడాప్సిన్, శంకు కణాలు అయితే ఐడాప్సిన్ అనేది ఉంటుంది. Option B is the correct. కంటిలో ఎల్లో స్పాట్లో ఏ కణాలు ఎక్కువగా ఉంటాయి? ఎల్లో స్పాట్, ఎల్లో స్పాట్లో ఎక్కువగా ఉండే కణాలు ఏంటంటే ఇది కలర్స్ని చూడటానికి యూజ్ అవుతుంది, తక్కువ పర్సంటేజ్లో ఉండేది. దీంట్లో ఐడాప్సిన్ అనేది ఉంటుంది. ఆ కణాలే శంకు కణాలు. నెక్స్ట్ మానవులు ఉండే దృష్టి ఏ రకమైనది? ఇప్పుడు బైనాక్యులర్ అండ్ మోనాక్యులర్ అనేవి టూ టైప్స్ ఉంటాయి దృష్టి. బైనాక్యులర్, బైనాక్యులర్ అంటే ఏంటంటే టూ ఐస్ని యూజ్ చేసి ఒకటే వస్తువుని చూస్తే అది బైనాక్యులర్. ఇప్పుడు హ్యూమన్ బీయింగ్లో మ్యాక్సిమం మనకు కనిపించేది బైనాక్యులరే. మరి మోనాక్యులర్ దేంట్లో కనిపిస్తుంటే మనకి కౌ కానీ ఈ నెక్స్ట్ కాకుల్లో కానీ ఒక్కొక్క కన్నును ఉపయోగించి ఒక్కో సైడ్ చూస్తాయి. లెఫ్ట్ ఐతోనే లెఫ్ట్ సైడ్ చూస్తే, రైట్ ఐతో రైట్ సైడ్, అలా చూసినట్టుగా దాన్ని మోనాక్యులర్ అంటారు. ఇక్కడ మానవుడిది మాత్రం బైనాక్యులర్. హ్రస్వదృష్టి ఉన్న వారిలో ఏ కటకాలను ఉపయోగిస్తారు? మయోపియాకి ఏ కటకాన్ని ఉపయోగిస్తారంటే పుటాకార కటకాన్ని యూజ్ చేస్తారు. పుటాకార కాన్కేవ్ అంటారు దీన్ని. పుటాకార కటకాన్ని యూజ్ చేస్తారు. కంటిలో కంటి వ్యాధి కానిది, ఈ క్రింది వాటిలో కంటి వ్యాధి కానిది. కంటి వ్యాధులు మనకు ఫస్ట్ తెలుసు. గ్లకోమా కంటి వ్యాధిని, ట్రకోమా కంటి వ్యాధిని, కాటరాక్ట్ కూడా కంటి వ్యాధిని. మరి కానిది ఏంటిది? ఆన్సర్ సి పమోరియా. పమోరియా అనేది ఈ టీత్స్కి వచ్చే ఒక రకమైన డిసీజ్. చదివేటప్పుడు కంటికి పుస్తకానికి మధ్య ఉండే ఉండవలసిన దూరం, చదివేటప్పుడు కానివ్వండి, మన మొబైల్ చూసేటప్పుడు కానివ్వండి, ఈ రెండింటికి ఉండాల్సిన మధ్య దూరం ఎంతంటే థర్టీ సెంటీమీటర్స్ ఉండాలి, థర్టీ సెంటీమీటర్స్. నెక్స్ట్, సాధారణంగా వయసు పైబడిన వారికి వచ్చే కంటి వ్యాధి. వయసు పైబడిన వాళ్ళకి ఆపరేషన్ చేస్తూ ఉంటారు. దానికి ఏంటంటే రీజను సర్జరీ చేయటానికి కాటరాక్ట్, కాటరాక్ట్ అనే వ్యాధి వస్తుంది. నెక్స్ట్, కంటికి ముందు ఉన్న చిన్న గది ఏంటిది? కంటికి ముందు ఉన్న రెండు గదులు ఉంటాయి అని చెప్పుకున్నాం కదా. ముందు ఒక గది ఉంటుంది, వెనక ఒక గది ఉంటుంది. ముందుండే గది నేత్రోదక కక్ష, వెనక ఉండేది కాచవత్ కక్ష. నేత్రోదక కక్షలో నీటి పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది, ఇది నీరులాగా ఉంటుంది, చిక్కగా ఉండదు. కాచవత్ కక్షలో జెల్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఇది చిక్కగా ఉంటుంది. నెక్స్ట్, కంటి గురించి చేసే అధ్యయనాన్ని అంటారు. కంటి గురించి చేసే అధ్యయనాన్ని ఆప్తమాలజీ అంటారు. ఇది ఆప్తమాలజీ, కన్ను ఆప్తమాలజిస్టులు అంటారు, ఆప్తమాలజీ. బహుళ నేత్రం దేనిలో ఉంటుంది? బహుళ నేత్రం, బహుళ నేత్రం ఇప్పుడు కన్ను చూసి పక్షి చూస్తే వాటిలో రెండే ఉంటాయి, మానవుడికి రెండే ఉంటాయి, గబ్బిలాలకి నేత్రాలు అనేవి ఉండవు, అవి ధ్వనుల ద్వారా ఏంటి అని తెలుసు మనకి, ధ్వనుల ద్వారా. మిగిలింది ఏంటంటే కీటకం. కీటకంలో యాక్చువల్గా దానికి రెండు కళ్ళు అనుకుంటాం, కానీ రెండు కళ్ళు, ఒక్కొక్క కన్ను అనేది ఒక్కొక్క కన్నులో చాలా చిన్న చిన్న ఐస్ అనేవి ఉంటాయి. ఐస్ అన్నీ కలిపి దాన్ని కాంప్లెక్స్ I అని అంటారు. దీనికి కీటకం అనేది ఆన్సర్. భారతదేశంలో ఎంత శాతం మంది కంటి సంబంధ వ్యాధులతో లోనవుతున్నారు? ఎంత శాతం మంది కంటి సంబంధిత వ్యాధులతో లోనవుతున్నారు అంటే అసలు దీన్ని చాలా ఎక్కువగానే చెప్పుకోవచ్చు. ఫార్టీ పర్సెంట్ మెంబర్స్ కంటి సంబంధ వ్యాధులకు లోనవుతున్నారట, ఫార్టీ పర్సెంట్. నీటి కాసులు, గ్లకోమా వ్యాధి శరీరంలో ఏ భాగానికి సోకుతుంది? ఇందాకే మనం కంటి వ్యాధులు మూడు చెప్పుకున్నాం, దాంట్లో గ్లకోమా ఉంది. ఏ భా నీటి కాసులు దేనికి వస్తుంది? ఇక్కడ చూడండి, డైరెక్ట్గా మనకి ఐ ఐకి సంబంధించింది. భారతదేశంలో ఎంత శాతం మంది తీవ్ర పోషకాహార లోపంతో బాధపడుతున్నారు? ఎంతమంది పోషకాహార లోపంతో బాధపడుతున్నారంటే పోషకాహార లోపం అంటే నైన్ పర్సెంట్. అదే కళ్ళకు సంబంధించింది అంటే ఎంతమంది అనుకున్నాం, ఫార్టీ పర్సెంట్ అనుకున్నాం. చేపల్లో రుచి గ్రాహకాలు ఎక్కడ ఉంటాయి? మనకైతే నాలుగు పైన ఉంటాయి. మరి వీటికి ఎక్కడ ఉంటాయి అంటే స్కిన్ మీద, శరీరం పైన ఉంటాయి రుచిగ్రాహికలు, మొప్పల పైన కాదు, వాజాల పైన కాదు. నాలుకలోని ఏ భాగం పులుపు రుచిని గ్రహిస్తుంది. నాలుకలోని ఏ భాగం పులుపు? ఫ్రంట్ భాగం అంటే తీపి, సాల్ట్. సైడ్లు అంచులు మనకి అంచులు అనేది పులుపు. బ్యాక్ సైడ్ వెనుక ఇక్కడ బిట్టరు. శరీరంలో అతిపెద్ద అవయవము, అతిపెద్ద గ్రంథి అంటే కాలేయం. అతిపెద్ద గ్రంథి అంటే కాలేయం. అతిపెద్ద అవయవం అంటే చర్మం. అతిపెద్ద బోన్ అంటే తొడ ఎముక. ఇక్కడ అతిపెద్ద అవయవం అండ కాబట్టి చర్మం. ఇది దగ్గర దగ్గరగా ఎన్ని కేజీలు ఉంటుంది? టెన్ కే టెన్ కాదు ఫిఫ్టీన్ కేజీస్ వరకు ఉంటుంది చర్మం మన బాడీలో. నెక్స్ట్, సూర్యరశ్మి ఎక్కువ కావడంతో చర్మ గాఢత వర్ణాన్ని సంతరించుకోవడాన్ని ఏమంటారు? ఏమంటారు? గాఢత వర్ణాన్ని సంతరించుకోవటాన్ని సూర్యరశ్మి పడినప్పుడు దాంట్లో ఉన్నటువంటి డి విటమిన్ యాక్టివేట్ అయ్యి టానిన్ అంటే మెలనిన్ యాక్టివేట్ అయ్యి మెలనిన్ డి విటమిన్ కలిసి టానిన్ అనే థిక్ కలర్ని చేస్తాయి. అది answer one is the correct. చర్మంలోని melanin అవసరం ఏమిటి, దీనివల్ల ఉపయోగం ఏంటి అంటాడు. ఎక్స్ కిరణాలు కాదు, గామా కిరణాలని నుంచి రక్షణ కాదు, యూవి కిరణాల నుంచి శరీరాన్ని కాపాడుతుంది. Option C the correct. U V కిరణాలు, అల్ట్రావైలెట్స్. నెక్స్ట్, వేలి ముద్రలకు సంబంధించిన ఎత్తు పల్లాలు ఎక్కడ ఉంటాయి? ఏలు ముద్రకు సంబంధించి మన తంబు వేసినప్పుడు మనకి తంబు ప్రింట్ పడుతుంది. ఆ తంబు ప్రింట్ మనకి ఎత్తు పల్లాలని కనిపిస్తుంది. అందరూ ఏమనుకుంటారంటే బాహ్య చర్మం అనుకుంటారు, కాదు, అంతర్చర్మంలో ఉన్నటువంటి ఎత్తులు పల్లాల వల్లే మనకి ఏలు ముద్రలు అనేవి పడతాయి. ఓన్లీ ఏ అంతర్చర్మం మాత్రమే. చర్మ సంబంధ వ్యాధి కానిది ఏంటిది? ఇక్కడ గజ్జి చర్మానికి సంబంధించింది, తామర అదే, స్కాబిస్ కూడా అదే. అంటే ఇక్కడ ఆన్సర్ ఏది కాదు, ఏది కాదు. స్కేబిస్ చర్మ వ్యాధి లక్షణం ఏంటిది? చర్మ వ్యాధి లక్షణం ఏంటిది అంటే చర్మ వ్యాధికి సంబంధించిన లక్షణం ఏంటిది ఇక్కడ అంటే చర్మంలోనే ఇక్కడ చర్మంలోనే బొర్రీలు ఏర్పడతాయి, చిన్న చిన్న బొర్రీలు ఏర్పడతాయి. ఎందుకంటే స్కేబిస్ అనేది ఒక కీటకం వల్ల వచ్చేటువంటి చర్మ వ్యాధి. ఆ కీటకం ఏం చేస్తుందంటే ఆర్థ్రోపోడా ఇన్సెక్ట్, అది చర్మంలో చిన్న చిన్న హోల్స్ని పెట్టుకుని దాంట్లో లివింగ్ చేస్తుంది. సో చర్మంలో బొర్రెలు అనేవి ఏర్పడతాయి. గజ్జి, స్కేబిస్ గజ్జి. గజ్జి దేని కారణంగా సంభవిస్తుంది? ఇప్పుడే స్కాబిస్ అనేది ఆర్థ్రోపోడా కీటకం అనుకున్నాం కదా, అదే ఇక్కడ వచ్చింది. గజ్జి కీటకాలు, ఆర్థ్రోపోడ్, మైక్రో ఆర్థ్రోపోడ్స్ అంటారు వాటిని. గజ్జికర్ణ అంటే తామర, గజ్జికర్ణ అంటే తామర. తామర అనేది దేనివల్ల వస్తుందో మనకు తెలిసిందే, ఫంగస్, బ్యాక్టీరియా కాదు, వైరస్ కాదు, ఓన్లీ ఫంగస్. చర్మంపై వెంట్రుకలు నల్లగా ఉండటానికి కారణం, చర్మంపై వెంట్రుకలు నల్లగా ఉండటానికి కెరో కెరోటిన్ అనేది కాదు. కెరోటిన్ అనేది జస్ట్ ప్రోటీన్, అది వెంట్రుకలో ఉంటుంది. నల్లగా ఉండటానికి కారణం ఏంటంటే అధిక మెలనిన్. మెలనిన్ అనేది ఎక్కువగా ఉంటే ఎక్కువగా అది బ్లాక్గా ఉంటుంది. వెంట్రుకల గురించి చేసే అధ్యయనాన్ని ఏమంటారు? డెర్మటాలజీ అంటే స్కిన్కి సంబంధించింది. ఇక్కడ మరి వెంట్రుకలకు సంబంధించింది ట్రైకాలజీ.
ఎక్కిని అనేది ఒక ఎక్కిని అనేది కాలేయానికి సంబంధించింది, గుండెకి సంబంధించింది, చర్మమా, ఎముక అంటే ఎకిని అనేది చర్మానికి సంబంధించింది. ఇది ముఖం మీద వచ్చేటువంటి చర్మం మీద వస్తూ ఉంటాయి. నెక్స్ట్ జతపరచండి. ఇక్కడ జతపరచండి. డెర్మటైటిస్ అంటే ఏమో, డెర్మటైటిస్ అంటే డైరెక్ట్గా మన స్కిన్ స్కిన్కి సంబంధించింది. టెటానస్ అంటే కండరాలకు సంబంధించింది. పమోరియా అంటే దంతాలకు సంబంధించింది. గ్లకోమా అంటే కన్నుకు సంబంధించింది. ఇది ఆన్సర్. ఇక్కడ ఇది ఎక్కడ ఉందో చూడండి. ఇక్కడ ఉంటుంది ఒకటోది ఈ ఉంటుంది, నాలుగోది బి ఉంటుంది. ఒకటోది ఈ, నాలుగోది బి అంటే ఆప్షన్ ఫోర్. చెవిలో ఉండే ఎముకల సంఖ్య. చెము చెవిలో ఉండే ఎముకలు, చెవిలో ఉండే ఎముకల సంఖ్య. చెవిలో ఒక చెవిలో అయితే మూడు ఎముకలు ఉంటాయి, అయితే రెండు చెవులు అయితే ఆరు ఎముకలు ఉంటాయి. ఒక చెవులు అయితే ఒక చెవిలో అయితే మూడే ఉంటాయి, రెండు చెవుల్లో అడిగితే ఆరు ఉంటాయి. క్వశ్చన్ బట్టి మనం ఇక్కడ ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. కర్ణభేరి ఏ భాగంలో ఉంటుంది? కర్ణభేరి బాహ్య చెవిలో ఉంటుందా, మధ్య చెవిలో ఉంటుందా, అంతర్ చెవిలో ఉంటుందంటే బాహ్య చెవిలోనే ఉంటుంది కర్ణభేరి. కర్ణభేరి బాహ్య చెవి చివర భాగంలో ఉండేదే కర్ణభేరి, ఇయర్ డ్రమ్. బోని కండెన్షన్తో తోడ్పడే ముఖ్యమైన భాగాలు. బోని బోని అనేది ఇక్కడ బోన్స్ అనేది ఉంది. సో ఎముకలు, మూడు ఎముకలు, మధ్య చెవిలో ఉన్న మూడు ఎముకలు కలిసి బోని కండెన్షన్ని ఏర్పరుస్తాయి. చెవి సమస్థితిని నెలకొ నెలకొల్పే చెవిలోని భాగం. జీవి సమతాస్థితిని నెలకొల్పే చెవిలోని భాగం. సమతాస్థితిని నెలకొల్పే చెవిలోని భాగం. ఇదేంటంటే అంతర్చెవి. అంతర్చెవి మన బాడీని బ్యాలెన్స్ చేస్తుంది. మానవుడి మెదడులో ఉష్ణోగ్రతను నియంత్రించే భాగం ఏది? మెదడులో అయితే హైపోథాలమసే. శరీరంలో అతి చిన్న ఎముక. ఇప్పుడు మన చెవిలో మూడు ఎముకలు ఉంటాయి అనుకున్నాం, ఒక చెవిలో దాంట్లో స్టెపిస్ అనే ఎముక అతి చిన్న ఎముక. మెనీ టైమ్స్ రిపీట్ అయిన బిట్ అది. యూస్టేషియన్ నాళం దేనితో సంబంధాన్ని కలిగి ఉంటుంది? యూస్టేషియన్ నాళం అనేది దేని నోటి కుహరం నుంచి చెవిలో మధ్య చెవియ, అంతర్చెవియ, బాహ్య చెవితోనో సంబంధాన్ని కలిగి ఉంటుంది. అది ఏంటి అని అంటుంది. నోటి కుహరం అనేది దేనితో సంబంధాన్ని కలిగి ఉంటుందంటే మధ్య చెవితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. మధ్య చెవితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. మానవ శరీరంలో మానవ శరీరంలో జ్ఞానేంద్రియాల సంఖ్య. మానవ శరీరాలు జ్ఞానేంద్రియాల సంఖ్య సెన్స్ ఆర్గాన్స్ ఫైవ్. మానవ శరీరం చర్మం బరువు సుమారుగా ఎంత ఉంటుంది? చర్మము skin twenty sorry fifteen kgs ఉంటుంది బరువు. కేజెస్ ఇక్కడ కేజెస్, ఇది కేజీనే. నెక్స్ట్ చెమటలో ఉండే పదార్థాలు. చెమటలో కంపల్సరీగా నీరు ఉంటుంది, సోడియం క్లోరైడ్ ఉంటుంది, యూరియా ఉంటుంది. మూడు ఉంటుంది. మూడు ఎక్కడ ఉంటున్నాయి చూడండి. నీరు, సోడియం క్లోరైడ్ సిలో ఉన్నాయి. చెమట, నీరు, సోడియం క్లోరైడ్ శాతాలు. చెమట, నీరు, ఇక్కడ ఫస్ట్ నీరు చూడండి. నీరు ఎక్కువ పర్సంటేజ్ ఉంటుందా తక్కువ పర్సంటేజ్ ఉంటుందా అనేది మనకి కంపల్సరీగా ఐడియా ఉండాలి. నీరు అనేది ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది. దాంట్లో సోడియం క్లోరైడ్ అంటే point two to point five వరకు ఉంటుంది ఇది.
The jack of all trades అని దేన్ని పిలుస్తారు? The jack of all trades అని దేన్ని అంటారంటే ఆల్ ట్రేడ్స్ ఎక్కడ జరుగుతాయి అంటే మన చర్మంలో జరుగుతాయి. కాబట్టి ఇది ఆప్షన్ సి చర్మం. డి విటమిన్, విటమిన్ డి అనేది ఏ పదార్థ రూపాంతరం? విటమిన్ డి అనేది కొలెస్ట్రాల్. మన బాడీలో కొలెస్ట్రాల్ అనేవి ఉంటాయి. ఆ కొలెస్ట్రాల్స్ అనేవి విటమిన్ డిగా సన్ రైజ్ పడినప్పుడు విటమిన్ డిగా కన్వర్ట్ అవుతుంది. ఆ విటమిన్ డి అనేది మన బాడీని స్ట్రాంగ్ చేస్తుంది. నెక్స్ట్, జ్ఞానేంద్రియాలు మెదడులో ఏ భాగంలో ఉంటాయి? జ్ఞానేంద్రియాలు మెదడులో ఏ భాగంలో ఉంటాయి? ఏ భాగంలో ఉంటాయి అంటే మన మస్తిష్కము, ముందు మెదడు పై భాగంలో మస్తిష్కం ఉంటుంది. మస్తిష్కంలోని సల్సీలు గైరీలు అనేవి ఎక్కువగా ఉంటే వాళ్ళకి జ్ఞాపక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది మస్తిష్కము. సల్ఫర్ సంబంధం లేపనాలు ఏ వ్యాధి చికిత్సలో ఉపయోగిస్తారు? సల్ఫర్ సంబంధ లేపనాలు, సల్ఫర్ సంబంధించిన లేపనాలు దేనికి ఎక్కువగా వాడతారు అంటే స్కేబిస్. ఇందాక చెప్పుకున్న కీటకం ఏదైతే ఉందో ఆర్థోపోడస్ కీటకము, మైక్రో ఆర్థోపోడ్స్ దాంట్లో. చర్మశుద్ధి కర్మాగారాలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం. చర్మశుద్ధి కర్మాగారాలు కర్మాగారం ఎక్కువగా ఎక్కడ ఉన్నాయంటే మనకి తమిళనాడులో కనిపిస్తూ ఉంటాయి, తమిళనాడులో. అందుకనే ఇక్కడ మన గోటు వీటి స్కిన్లు మొత్తం ఇంతకుముందు ఎక్కడ పంపించేవాళ్ళు అంటే తమిళనాడుకు పంపిస్తూ ఉండేవాళ్ళు. నెక్స్ట్, దీర్ఘదృష్టి ఉన్నవారు వాడే కటకం. ఇందాక మయోపియా అనుకున్నాం. మయోపియా అన్నప్పుడు ఏం చెప్పినాం? పుటాకార కటకం అన్నాం. అదేవిధంగా దీర్ఘదృష్టి, దీర్ఘదృష్టి ఉన్న వాళ్ళకి ఏది చేస్తారంటే ఇక్కడ ఆన్సర్ కుంభాకారం. వర్ణంధత్వము అనేది వర్ణంధత్వం అనేది విటమిన్ ఏ లోపం కాదు, పోషకాహార లోపం కాదు. కలర్ బ్లైండ్నెస్ అనేది ఓన్లీ అనువంశిక వ్యాధి, అనువంశిక వ్యాధి మాత్రమే. క్రింది వాటిలో చర్మ వ్యాధి కానిది. క్రింది వాటిలో చర్మ వ్యాధి కానిది. చర్మ వ్యాధి కానిది ఏంటిది? ఎగ్జిమా చర్మ వ్యాధి, సోరియాసిస్ అది, ఎకిని అది. కానిది ఏంటంటే క్షయ. ఇది ఆన్సర్. ఇవి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఓకే.